హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ instant badam milk powder. ఈ పౌడర్ని ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్ బాదం పలుకులు వేసుకోవాలి. వీటిని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపలి వరకు మంచిగా వేగుతాయి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ పిస్తా పలుకులు వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక వేరొక గిన్నెలోకి 3 బాదం పలుకులు, 2 జీడిపప్పు పలుకులు, 2 పిస్తా పలుకులు పక్కకు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ఏ కప్తో అయితే బాదం పలుకులు తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి, పావు స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన నట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టిన నట్స్ని వేసుకోవాలి. ఇప్పుడంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, instant badam milk powder ready అయిపోయింది. ఇప్పుడు మనం బాదం పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టిన instant badam milk పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పాలని ఒక నిమిషం మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ పాలని వేడివేడిగా అయినా లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత అయినా తాగొచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా instant badam milk powder ready చేసుకున్నాక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.